హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 20వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నా కొడుకు కాదు కాబట్టి చంపాను. ఏదో అదృష్టం ఉండి విక్రమార్క వంశంలో బిడ్డగా పెరిగాడు. కానీ విత్తనం నాది కాదు అని స్పష్టంగా తెలిసింది. మామిడి చెట్టుకు జామకాయలు కాయవు కదా, అలా. ఓకే ఓకే, అది నాకు తెలుసు. ప్రతాప్ పోలికలు ఎక్కువగా ఉన్నాయి కదూ అనిరుద్కు? ఎక్కువ కాదు, పోలికలన్నీ అవే. అక్కడితో నా పరువు పోయింది. 15 సంవత్సరాలు వచ్చిన అనిరుద్ పుట్టినరోజు ఫంక్షన్ గ్రాండ్గా చేస్తున్నప్పుడు అందరం బాగా డ్రింక్ చేశాము. ఆ పార్టీకి అతిరథ మహారథులు వచ్చారు. అనిరుద్ వైపు చూస్తూ ప్రతాప్ సింహ వాళ్ళు మీకు బంధువులా అని అడిగారు నా స్నేహితులు. అప్పుడు అనిరుద్ వైపు చూసినా నాకు ప్రతాప్ సింహ కనపడ్డాడు. వాడు వాడు అచ్చు గుద్దినట్లు ప్రతాప్ సింహలాగా ఉంటే కడుపు రగిలిపోయింది. ప్రతాప్ తమ్ముడు ప్రదీప్ బిజినెస్లో మాకు పార్ట్నర్. కానీ ప్రతాప్ అటువంటి వాడు కాదు. వాడి గోల వాడిదే, టోటల్ డిఫరెంట్ క్యారెక్టర్. పార్టీలకు రాడు, డబ్బు మీద వ్యామోహం లేదు. మధురిమ అంటే పడి చేస్తాడు వెధవ. తర్వాత తెలిసింది కాలేజ్ నుండి వారిద్దరికీ ప్రేమ ఉందని. ఆ విషయం దాచిపెట్టింది రాక్షసి. వారిద్దరి సంబంధం తెలుసు, కానీ తన కడుపులో వాడి బిడ్డను మోసింది వంచకురాలు. వాడి మీద ఎంత ప్రేమ లేకపోతే వాడి బిడ్డను మా వంశానికి వారసుడిని చేయాలని ప్లాన్ వేస్తుంది. పబ్లిక్గా ఫారెన్ కంట్రీస్కు మేము వెళ్ళినప్పుడు పబ్బుల్లో పార్టీలో డ్రింక్ చేసినప్పుడు ఎవరికెవరితో సుఖమని ఒక ప్రశ్న పెట్టి అందరూ సరదాగా చెప్పుకుంటున్నారు. అటువంటప్పుడు ఆ ప్రతాప్ సింహ గురించి చెప్పింది. వాడే మగాడని మైక్లో చెప్పి మరి పాట పాడింది. అందరూ చప్పట్ల వర్షం కురిపించారు. నా మనసు రగిలిపోయింది అంటున్న విక్రమార్క వైపు ఒక రకమైన భయంతో చూసింది క్యాథరిన్. నేను కూడా నువ్వంటే పడి చావటం లేదు. అందుకే నీకే బిడ్డను కనాలని ఇంకెవరితోనూ కూడా నేను సంబంధం పెట్టుకోలేదు. నా భర్త డేవిడ్ అసమర్థుడు, నీకు తెలియనిదేముంది? అందుకే కదూ నీతో నా పరిచయం బలపడింది అన్నది క్యాథరిన్. అవును, నాకు తెలుసుగా, నన్ను నమ్ముకుని నాకు నీ జీవితాన్ని అప్పగించావు. ఇంతమంది పరిచయం ఉన్నా నీ దారి నీకే. అందుకే నీతోనే బిడ్డలను కన్నాను, మరి ఎవరితోనూ అలా ఉండను అన్నాడు విక్రమార్క. అసలు అనిరుద్ధ్ ఎలా చనిపోయాడు అన్నది క్యాథరిన్. ఆ రోజు అనిరుద్ధ్కి ఫోన్ వచ్చినప్పుడు అనిరుద్ధ్ వేగంగా తల్లిదండ్రులున్న గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. విడిగా అందరికీ తెలిసిన గెస్ట్ హౌస్లో కాక అది కొన్ని కుటుంబాల రహస్యాల ఆస్తి వివరాలు, మరికొన్ని లావాదేవీలు, ఇంకా రహస్యాలు మాట్లాడుకునే గెస్ట్ హౌస్ దూరంగా అడవి లాంటి ప్రాంతంలో కొంచెం ప్రయాణిస్తే అక్కడ ఉంటుంది. మనసంతా ఆకాంక్ష దగ్గరే ఉండిపోయింది అనిరుద్ధ్కి. అందుకే నాకు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వద్దు అని చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు తండ్రితో, తల్లితో. తన తండ్రికి సాజిద్ సాకేతుల మీద ఎందుకు అంత ప్రేమ అన్నది అస్సలు తెలియదు. వారికి ఎంతో ఖరీదైన స్థలాలు తనకు తెలియకుండా వారికి కొనిపెడుతూ ఉండడం ఆశ్చర్యం కలిగించింది అనిరుద్ధ్కి.
ఫణీంద్ర ఎప్పుడైతే ప్రతాప్ సింహ గారితో తన తల్లి ఎంతో చొరవగా ఉన్న ఫోటోలు చూపించినప్పుడు ఆశ్చర్యపోయాడు. మరొక విషయం ఏమిటంటే అచ్చుగుద్దినట్టు తను ప్రతాప్ సింహ గారిలాగా ఉండడం. అందుకే తన మీద అంత కక్ష తన తండ్రికి అని తెలుసుకున్నాడు అప్పుడే అనిరుద్. కానీ తన తల్లికి తన మీద ఎందుకు ప్రేమ లేదు? ఆ విషయానికి అసలు అర్థం తెలియడం లేదు. అసలు తన తల్లిదండ్రులు భార్యాభర్తలు ఎలా చలామణి అవుతున్నారు? ఎవరి స్వార్థం వారిది, ఎవరి ఎంజాయ్ వారిదే. అది భార్యాభర్తల సంబంధం ఎలా అవుతుంది? ఆకాంక్ష స్నేహంతో ఎన్నో నేర్చుకున్నాడు మంచి విషయాలు. కావాలని అడిగి మరీ చెప్పించుకున్నాడు. తనతో అసలైన జీవిత పాఠాలు ఆకాంక్షతో వాదించి ప్రతి విషయాన్ని తెలుసుకునేవాడు. అది ఆకాంక్షను రెచ్చగొట్టాలని కాదు, తనకు తెలియని ఎన్నో విషయాలు ఆమె నుండి తను తెలుసుకోవాలన్న ఆశతో. తన తండ్రికి సాజిద్ అన్నతమ్ముల మీద అంతరికంగా ప్రేమతో ఎన్నో పనులు వారికి ఫేవర్గా చేస్తున్నారు. కానీ అందరి ముందు వారంటే గిట్టనట్టు నటిస్తున్నారు. ఎందుకు కారణం ఏమిటి అనేది అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది. తనను ఆకాంక్షను కూడా చంపేయాలని అని తన తండ్రి స్వయంగా నిర్ణయించుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యపడిపోయాడు. కార్ యాక్సిడెంట్ జరిగింది తన తండ్రి వల్లే అని తెలిసి విస్తుపోయాడు అనిరుద్. సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించిన ఫణీంద్ర వైపు చూస్తూ, కానీ నిజమే కదూ, అన్ని సాక్ష్యాలతో రుజువు అయ్యిందని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్న అనిరుద్ గెస్ట్ హౌస్ దగ్గరకు చేరుకున్నాడు. అనిరుద్ లోపలికి వెళ్ళడమే లైట్లు ఆఫ్ అయిపోయాయి. నాన్నగారు, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను, వినండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు అనిరుద్. అప్పటికే తలుపులు మూసుకుపోయాయి. అంతలోనే అనిరుద్ వెనక నుండి రెండు పోట్లు పొడిచాడు ఎవరో. వెనక్కి తిరిగి చూసి, సత్యం మాస్టర్, మీరు ఇలా ఎలా అంటూ బాధపడుతూ ఉండగానే స్పృహ తప్పాడు అనిరుద్. చనిపోయాడని చెప్పిన అనుచరులతో వాడిని సముద్రంలో పడివేయించానని చెప్పాడు విక్రమార్క. ఎంతైనా నువ్వు బిడ్డగా కొంతకాలం పెంచావు కదూ, నీకు అంతలా చంపేయాలని ఎలా మనసు వచ్చిందంటున్న క్యాథరిన్ వైపు చూసి, నాకు అబద్ధం చెప్పి మోసం చేస్తే చాలా కోపం, అందుకు అనుభవించి తీరాల్సిందే అవతలి వారంటూ భయంకరంగా నవ్వాడు విక్రమార్క. తగలబడిపోయాడు. దరిద్రం వదిలిపోయిందని ఆనందంగా వెళ్తున్న మధురిమ కారును అడ్డగించారు ఆగంతకులు. ఎవరు మీరు అంటూ కోపంగా అడిగింది మధురిమ. వాళ్ళేమీ మాట్లాడకుండా కళ్ళకు గంతలు కట్టారు. మధురిమను దూరంగా ఒక చోటకు తీసుకువెళ్లారు. మీరే మాట్లాడండి అంటూ ఫోన్ ఇచ్చారు. విక్రమార్క, వీళ్ళెవరో నన్ను తీసుకువచ్చారంటూ మాట్లాడింది మధురిమ. వాళ్ళెవరో కాదు, నేను పంపించిన వాళ్ళే. మనిద్దరి ఒప్పందం ప్రకారం ఎవరిష్టం వారిది అనుకున్నాం. ఎలా ఎంజాయ్ చేయడం వరకు తప్పులేదు. కానీ మనకు వారసుడు అంటూ లేకుండా చేసిన నీ పైన నాకు ఒక కక్ష.
వాడి కొడుకే అని తెలిసినా కూడా నువ్వు వాడిని నీ గర్భంలో మోసి నాకు తెలియకుండా నా బిడ్డ అని చెప్పావు. వర్షానికి నక్కకున్న మచ్చలు పోయి అసలు రంగు బయటపడినట్లు వాడు ప్రతాప్ గారి కొడుకు అని తెలిసింది. నిజం తెలిసినప్పుడు నీ ముఖం చూశాను, గుర్తుందా అన్నాడు విక్రమార్క. విక్రమార్క, నువ్వేనా మాట్లాడేది? నీ భార్యను నేను అన్నది మధురిమ. నువ్వు నాకు భార్యగా నాకు వంశాన్ని కూడా నిలబెట్టలేకపోయావు. అందుకే నీ ప్రియుడి మీద నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని చెప్పాడని అబద్ధం చెప్పాను నీకు. నీ చేతే నీ ప్రియుడిని చంపించి ఇప్పుడు నీకు సరైన దారి చూపిస్తున్నానంటూ వెటకారంగా నవ్వుతూ, అరే సలీం, చెప్పింది చేయి తొందరగా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విక్రమార్క. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏమిటి ఇదంతా అంటూ పెద్దగా అరిచింది మధురిమ. ఆమెకేదో మత్తు ఇంజెక్షన్ చేసినట్టుంటే పెద్దగా అరుస్తూ కింద పడిపోయింది మధురిమ. ఆకాంక్షకు పట్టుదలగా ఉంది. తన ముందు ఆరోగ్యంగా కోలుకుని పైకి లేవాలి. తన భర్త గురించి తెలుసుకోవాలి. అనిరుద్ గురించి అడుగుతుంటే ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తూ తనకు ఆపదుందేమో అన్న తన భర్త మనసు ఏమిటో తనకు తెలుసు. అయినా తల్లిదండ్రుల గురించి పూర్తిగా చెప్పారు ఆయన. తన పైకి లేవాలి, ఆరోగ్యంగా ఉండాలి, తన సమస్యను తానే చక్కబెట్టుకోవాలి. ఏమయ్యారు నా భర్త అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటే ఆయన సంగతి తెలిసే వీలుండదు. నేను ఇలా మంచంలో పడి ఉంటే ఆయన గురించి ఎలా తెలుస్తుంది? ఆయనకి ఏదైనా ఆపద వాటిల్లిందేమో. ఆ ఆపదకు కారణం ఎవరైనా సరే వదిలేది లేదు. అది విక్రమార్క గారైనా లేక మధురిమ గారైనా లేక ఇంకెవరైనా సరే వదిలేది లేదు తను అంటూ అప్పుడే మిషన్లో రిమూవ్ అయిన తన చేతులతో తన మంగళసూత్రాన్ని తీసుకుని కళ్ళకద్దుకుంది ఆకాంక్ష. ఆ చెట్టు మహాలక్ష్మి తల్లి దయ వల్ల నాకు ఈ పసుపు తాడు మెడలో పడింది. నా భర్తకి ఏదైనా ఆపద వాటిల్లాలి అంటే ఆ తల్లిని ఎదుర్కొని అప్పుడు ఆ ఆపద నన్ను చేరాలి. అది సాధ్యం కాని పని. అనిరుద్, మీరెక్కడున్నా క్షేమంగానే ఉంటారు. కానీ ఆ విషయం నాకు తెలియడం లేదు. మీకేమీ కాలేదన్న నమ్మకం మాత్రం నాకు ఉంది అంటూ తన భర్త ఎంతో ప్రేమగా తొడిగిన గాజుల వైపు చూసుకుని కన్నీరు పెట్టుకుంది ఆకాంక్ష. ఆయన తొడిగిన కాలిమెట్టెలు తన కాళ్ళకలా కనిపిస్తుంటే కన్నీరు ఆగకుండా ప్రవహించింది. ఆనాటి సావిత్రి యమధర్మరాజుతో పోరాడింది భర్త ప్రాణాల కోసం. ఈ ఆకాంక్ష దైవ సమానులైన అనిరుద్ తల్లిదండ్రులు తనకు అత్తమామలైన వారిని కూడా వెంటాడి వెంటాడి అస్సలు నిజం తెలుసుకుంటుంది. నీతో నాకు పని ఉంది అంటూ కేవలం డబ్బుతోనే పని అన్నట్లు డబ్బు కోసం వెంపర్లాడిపోయి ఈ ప్రపంచంలో తన మన తారతమ్యాలు అన్న విషయాలే కనుమరుగైపోతున్నాయి. ఆఖరికి బిడ్డకు సరోగసి మదర్ దొరికినట్లు కన్నతల్లి గర్భంలో చోటు లేదా బిడ్డకు? ఆమె మనసులో బిడ్డన్న మమకారం కూడా రాలిపోయిందా? తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తూ కూడా తన భర్త అంత భయపడడానికి కారణం ఏమిటి? ఇవే ప్రశ్నలు ఆకాంక్ష మనసులో మెదులుతూ ఉన్నాయి.
అనిరుద్ ఎక్కడికి వెళ్ళారు? నన్ను ఇలా ఒంటరి చేసి మీరు వెళ్ళారు. మీరేదో ఆపదలో చిక్కుకున్నారు. నా మెడలో కట్టిన తాళిబొట్టుకి ప్రాణం ఉంది అనిరుద్. మీకేమీ కాదు. స్వయంగా మా ఆ అమ్మవారు ఇచ్చిన తాళిబొట్టు మీరు కట్టినది పచ్చగా నా మెడలోనే ఉంది. నీకేమీ కాదు అనిరుద్, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వెక్కడున్నా క్షేమంగా ఉంటావని అనుకుంటూ ఉంది. అన్వేష్ అక్క దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అక్క, ఎందుకలా మౌనంగా ఉంటున్నావు? మీకు త్వరగానే తగ్గిపోతుంది. మీరు పైకి లేవాలి. చాలా సమస్యలు ఉన్నాయి అక్క మన జీవితాల్లో అంటున్న తమ్ముడు దీనమైన ముఖం వైపు అలాగే చూసింది ఆకాంక్ష. నువ్వు బాగుపడితే కానీ మన కుటుంబాలు బాగుపడవు. అనిరుద్ బావ లేనిదే నువ్వు ఆ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు అక్క. మనం ఇక్కడే ఉందాము, ఏదో ఒక పని చేసుకుందాం అంటున్న తమ్ముడు వైపు చూసి బాధపడింది ఆకాంక్ష. నాన్నగారికి నిన్ను పెద్ద ఉద్యోగం చూడాలనే ఆశ. ఆయన బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తానని నా మనసుతో మాట ఇచ్చాను నాన్నగారికి అన్నది ఆకాంక్ష. ఎలా అక్క, బావగారు కనిపించకపోతే ఇలా డీలా పడిపోతే నువ్వు నాన్నగారి ఆశలు ఎలా నెరవేరుస్తారు? ఎప్పటికీ తీర్చలేవు అన్నాడు అన్వేష్. కావాలని తన అక్క మనసు దృఢంగా ఉంచాలని అనిరుద్ ఎంతో తెలివిగలవాడు. ముందే అన్వేష్కి అన్నీ చెప్పాడు. ఏదైనా పరిస్థితిలో నేను నిజంగా దూరం అవ్వడం కానీ లేకైనా ఏదైనా జరిగినా కానీ నువ్వు మీ అక్కకి ఇటువంటి విషయాలు చెప్పాలి. బ్రతుకు మీద ఆశ చిగురించేలా చెయ్యాలి అని ముందే అన్వేష్కి చాలా మాటలు చెప్పి ఉంచాడు అనిరుద్. ఆ మాటలకి ఎంతో ఉత్తేజంగా మనసు మార్చుకుంటూ ఉన్నది ఆకాంక్ష. చూడక్క, మంచి వాళ్ళందరూ ఇలా అయిపోతే చెడ్డ వాళ్ళు అలా వెలిగిపోతూ ఉంటారా? నాన్నగారు ఎందుకు అలా అయిపోయారు మనకు తెలియదు. ఆ నిజం తెలుసుకోవాలి మనం బిడ్డలుగా. ఇక మనకు మన తల్లిదండ్రులకు మనం ఇచ్చిన గౌరవం ఏమిటక్క? మంచి మీద జనాలకు నమ్మకం పోతుంది. మనలాంటి వాళ్ళందరూ ఇలా నాశనం అయిపోతే చెడ్డ వాళ్ళందరూ కూడా ఆనందంగా బ్రతుకుతూ ఉంటే మంచి చచ్చిపోతుంది అక్క. చెడే మంచి అయిపోతుంది అందరికీ. మానవత్వం నశించిపోతుంది. నువ్వే చెప్పేదానివిగా జీవితం అంటే స్వార్థంతో మనకు మనమే సంతోషంగా ఉండడం కాదు అని, మనల్ని నమ్ముకున్న వారిని కూడా సంతోషపెడుతూ మనం కూడా సంతోషంగా ఉన్నది జీవితం అనే దానివి మర్చిపోయావక్క అన్నాడు అన్వేష్. లేదు లేదు తమ్ముడు, నాకు నాన్నగారి విషయం పట్ల బాధ్యత ఉంది. నేను విస్మరించలేదురా అన్నది ఆకాంక్ష బాధగా. ఎన్ని సంవత్సరాల నుండో నాన్నగారు నిన్ను నన్ను పెంచి పెద్ద చేశారు. మన కుటుంబానికి తండ్రి గురువు దైవంగా నిలిచారు. అటువంటి వారి గురించి మనం నిజం తెలుసుకోవాలి అక్క. అంతేకాని స్వార్థం కోసం బాధపడుతూ కూర్చుంటే మనల్ని మోసం చేసిన వారికి సంతోషం పెరిగిపోతుంది అని చెప్తున్న తల్లి మూడు మాటలు వింటున్న ఆకాంక్షకు కర్తవ్యం బోధపడుతూ ఉంది.
అవును, అనిరుద్ ఒకసారి చెప్పారు. తనతో సంతకాలన్నీ కూడా తీసుకున్నారు. ఎందుకు ఏమిటి అని అడగకుండా ఆకాంక్ష ఎందుకో సంతకాలు పెట్టమన్నానన్న అనుమానం కూడా లేదు ఆకాంక్ష నీకు అన్నాడు అనిరుద్. ఎందుకు? నా భర్త దైవం మీరే అయినప్పుడు మంచైనా చెడైనా మీరే. అటువంటప్పుడు నమ్మకానికి మించిన ఆయుధం లేదు. నాకున్నది నమ్మకమే అంటూ నవ్వింది ఆకాంక్ష. అయితే స్పష్టంగా బాధపడకుండా విను ఆకాంక్ష. ఈ సంతకాలు ఎందుకు తీసుకున్నానంటే నా ఆస్తిపాస్తులు నా పేరున తాతగారి పేరున ఉన్నవన్నీ కూడా నేనుంటే అది నా ఇష్టరీత్యగా ఇవ్వాల్సిన వారికి ఇచ్చేవాడిని. అది ఎవరికైనా ఇవ్వవచ్చు. కానీ నాకు ప్రాణాపాయ పరిస్థితి కలిగినప్పుడు యావదాస్తి మీద అన్ని హక్కులు పూర్తి అధికారం నీకు వస్తుందని రాసిన పత్రాలు ఇవి అని చెబుతున్న అనిరుద్ వైపు చూసి కళ్ళ నీళ్ళు పెట్టుకుంది ఆకాంక్ష. ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని నేను ఆకాంక్ష పసితనంలో నమ్మకంగా పావలించే తల్లి ఒడి, ఎదుగుతున్నప్పుడు నమ్మకంగా ఎక్కే తండ్రి భుజాలు, వాటి ఆనందాలు నీకు తెలుసు ఆకాంక్ష, కానీ నాకు తెలియదు. మరొక విచిత్రమైన విషయం ఏమిటంటే నాకంటూ ప్రాణాపాయం ఏదైనా జరిగితే అది నా తల్లిదండ్రుల వల్లే జరిగిందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకే నేనున్నప్పుడు ఆస్తితో నాకు సంబంధం లేదని వారికి ఇవ్వటానికి నేను సిద్ధపడతాను. కానీ నాకేదైనా జరిగినప్పుడు ఆస్తి విషయంలో పూర్తి అధికారాలు హక్కులు నీకే ఉంటాయి. అంతేకాదు నీ ప్రాణానికి వారి వల్లే ప్రమాదం అని కూడా నీతోనే సంతకం చేయించుకున్నాను. నీ దారికి ఎవరూ వచ్చే సాహసం చేయలేరు, అప్పుడు అడ్డుకుంటారు. నీకే చిన్న హాని జరిగినా కూడా వారే కారణంగా మొదట వారిని అనుమానించాలి. అన్ని విధాలుగా ఇరికించి మరీ రాయించాను నా లాయర్తో ఈ పత్రాలని చెప్పాడు నవ్వుతూ అనిరుద్. ఎంతో పెద్ద సమస్య ఉండబట్టేగా ఇటువంటి నిర్ణయాలు తీసుకుని నాతో సంతకాలు చేయించారు. అంటే ఆయన ఒకవేళ తనకేమైనా అయినా కూడా తన ఫ్యామిలీ విషయంలో శ్రద్ధ వహించి సరైన దారిలోకి తీసుకురమ్మని ఆయన కోరిక అని తెలుస్తుంది. మరొకటి, నాన్నగారి విషయం కూడా వాళ్ళ దగ్గరే ఉందని చెప్పారు. ఖచ్చితంగా ఆ విషయాలను నేను తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే నా ఆరోగ్యం ముందు బాగుపడాలి అని అనుకుని ఎంతో కష్టమైన కూడా సిస్టర్తో కొన్ని ఇంజెక్షన్స్ చేయించుకుంది. అవి డాక్టర్ గారు ఇచ్చారు. వ్యాధి నయం అవుతుంది, మీరు పైకి లేచి నడవచ్చు, కానీ ఇంజెక్షన్ చేసేటప్పుడు నరకంగా ఉంటుంది అని ముందే చెప్పారు. అక్కడితో ఆకాంక్ష ఇంజెక్షన్స్ చేయించుకునే స్థితికి వచ్చి చేయించుకుంది. పట్టు వదలకుండా ఆ రోజు నుంచి ఆకాంక్ష తల్లి తమ్ముడు సహాయం తీసుకుంటూ తను ఆ మిషన్లో ఉన్నప్పుడు చేయించుకునే వైద్య విధానాలన్నీ కూడా డాక్టర్ గారు చెప్పినట్లు మొండి ధైర్యంతో చేయించుకుంది. అలా 10 రోజులు చూస్తూ చూస్తూ జరిగిపోయాయి. డాక్టర్ గారు మిషన్ని తప్పించి ఆకాంక్షను నిదానంగా ఒక స్ట్రక్చర్ మీద పడుకోబెట్టారు. నేను చిన్నగా లేచి కూర్చుంటానన్నది ఆకాంక్ష.
అంటే మీరు మధ్యలో లేవలేదు కదూ, డిస్టర్బెన్స్గా ఉంటుంది అన్నారు డాక్టర్ గారు. లేదు డాక్టర్, అనిరుద్ గారు నన్ను ప్రతిరోజు కూర్చోబెట్టేవారు అని అనిరుద్ నిష్కలమైన మనసుతో తనకు చేసిన సేవలను చెప్పింది ఆకాంక్ష. ఓ my God, risk తీసుకుని మరీ నీకు అలా చేయించాడంట అని ఆశ్చర్యంగా కూర్చోబెట్టారు ఆకాంక్షను. ఆకాంక్ష బాగానే కూర్చుంది. పైకి చిన్నగా లేపి నడిపించారు అంతకుముందు. ప్రాణం పోయేలా ఉన్న నొప్పులు చాలా వరకు తగ్గిపోయాయి. నడుం దగ్గర గ్రిప్ బాగానే ఉంది. ఆకాంక్షకు తెలుస్తుంది తన శరీరం సరైన స్థితికి వస్తుందని. అక్కడ నుంచి ఆకాంక్ష వద్దు అని చెప్పినా కూడా తమ సిటీకి వెళ్ళిపోదామని మాధవన్ని ఒప్పించి గిరీశం గారి సలహాలతో తాను తన తల్లి తమ్ముడు బాధ్యతను కొన్నాళ్ళు గిరీష్ గారికి అప్పగించి మాధవన్ గారితో ఆకాంక్ష తన అత్తగారింటికి వచ్చేసింది. బాడీగార్డ్స్ కూడా వచ్చారు. విక్రమార్క గారు హాల్లో కూర్చుని ఉన్నారు. నీ భర్త చనిపోయాడు, అది నీ శని కారణంగా. మళ్ళీ నువ్వు ఏ ముఖం పెట్టుకుని ఇంటికి వచ్చావంటూ కోపంగా మాట్లాడారు. అనిరుద్ ముందుగానే లాయర్ నోటీసులు ఇవ్వడంతో ఆ నోటీస్ చూపించింది ఆకాంక్ష. తనిష్టమైనంతకాలం ఆ ఇంట్లో ఉండవచ్చు, పూర్తి బాధ్యతలు ఆమెకే చెందుతాయి. పొరపాటున ఆకాంక్షను ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి కూడా ప్రయత్నిస్తే వాళ్ళు శిక్ష అర్హులు అవుతారు. ఒకవేళ ఆకాంక్షకు ఏదైనా నష్టం చేయాలని చూసినా శిక్షలు ఉన్నాయి అంటూ కూడా పేపర్లో ఉంది. భలే ఇరికించారు అనుకున్నాడు విక్రమార్క కోపంగా. అయినా లాయర్ నోటీస్ తీసుకొస్తే ఇంట్లో నుండి బయటికి నువ్వే వెళ్తావు, తప్పుడు కేసులు బనాయించి నిన్నొక్క క్షణంలో జైల్లో పెట్టించగలనన్నారు కోపంగా విక్రమార్క. నేను మీ అబ్బాయి భార్యను, నన్ను మీరే జైల్లో పెట్టిస్తే మన పరువు బజార్కెక్కుతుందని చెప్పింది ఆకాంక్ష. నా కొడుక్కి భార్యవా, సిగ్గులేదా మాట అనడానికి, నువ్వెంత అంటూ విక్రమార్క గారు కోపంగా చూశారు ఆకాంక్ష వైపు. తులసీదళం ఎంత ఉంటుంది మావయ్య గారు, అయినా కూడా అంతటి భగవంతుడి బరువుని తూచింది, అది మీకు చెప్పనవసరం లేదనుకుంటాను అన్నది ఆకాంక్ష చురుగ్గా చూస్తూ. అసలు నువ్వు ప్రేమతో పెళ్లి చేసుకోలేదు మా కొడుకును, వాడు చనిపోయాడన్న బాధ నీ కళ్ళల్లో లేదు అంటే నువ్వు ఆస్తి కోసం వాడికి వల వేసావు అంతే కదూ, ఎంత డబ్బు కావాలి అడుగు ఇస్తానన్నారు విక్రమార్క గారు. ఎంత అమాయకంగా మాట్లాడుతున్నారు, అనిరుద్ గారి పేరు మీద ఆస్తి మొత్తం కూడా నాకు సంబంధించినట్లు వీలునామా రాయించారు, లాయర్ గారు వస్తున్నారు, అనిరుద్ గారి పేరు మీద ఉన్న ప్రతి ఆస్తికి నన్ను హక్కుదారుగా ఉంచారు అని ఆకాంక్ష చెప్తున్నప్పుడు అనిరుద్ నియమించిన లాయర్ వచ్చాడు. ఇంతలో పేపర్ విలేకరులు వాళ్ళు పోగయ్యారు. విక్రమార్క గారితో మాట్లాడాలి అన్నారు. రండి అని పిలిపించారు విక్రమార్క గారు. మీ కొడుకు గారి మరణంలో మీ కోడలు హస్తం ఉందని మీరు అలా ఎలా చెబుతున్నారన్నారు వాళ్ళు. అవును, ఎంతకాలమో లేదు వారిద్దరి పరిచయం, కానీ ఇండియాలో టాప్ 10లో ఒకరిగా వెలుగుతున్న అనిరుద్ధ్ని వీధికి లాగాలని ప్రయత్నం చేస్తున్నావు పగతో, అంతే కదూ అన్నాడు విక్రమార్క ఆకాంక్ష వైపు కోపంగా చూస్తూ. నీ మీద పందెం వేశాడని, ముగ్గురితో నువ్వు పందెంలో ఆడాల్సి వచ్చిందని వాడి మీద కక్ష అంతేగా అన్నారు విక్రమార్క గారు. అలా చూస్తూ ఉంది ఆకాంక్ష. విక్రమార్క గారు కోపంతో రగిలిపోతూ ఉన్నట్లు ఆయన ముఖం చూస్తేనే తెలుస్తుంది. అన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు, పేపర్ విలేకరులు అక్కడ రావడంతో సమస్య పబ్లిక్ అయ్యే విధంగా ఉంది. అందుకే ఆకాంక్షపై ఎక్కడలేని నేరాలు మోపుతున్నారు విక్రమార్క గారు. తన కొడుకును వలలో వేసుకుందని, ఎందుకంటే ఇండియాలోని టాప్ 10లో ఒకరైన అనిరుద్ధ్ మీద కక్ష అని, అది తన తండ్రి సాధించలేకపోయాడని పగ అని, ఆడదాన్ని అవహేళన చేస్తూ ముగ్గురిని ప్రేమించమంటూ పందెం పెట్టాడన్న కోపమని, ఇలా రకరకాలుగా ఆకాంక్ష మీద నిందలు మోపారు విక్రమార్క గారు. పందెం పెట్టినప్పుడు ఆకాంక్ష వారితో ఎలా ప్రవర్తించింది ఎవరికి తెలుస్తుందంటూ వెటకారంగా పేపర్ వాళ్లకు, ఛానల్ వాళ్లకు హింట్ అందించారు విక్రమార్క. ఆసక్తికరంగా జనాల్ని మళ్ళీ మళ్ళీ చదవాలనిపించే విధంగా, న్యూస్ చూడాలి అనిపించే రకంగా. అటువంటి కారణం కరెక్ట్గా తెలియని న్యూస్ రెడీ చేయడంలో సిద్ధహస్తులైన వారు విక్రమార్క గారికి తొత్తులైన కొందరు చక్కటి హాట్ న్యూస్ తయారు చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.